ఇది చాలా సీరియస్ అయిన ఎమర్జెన్సీ విషయం అండి. నేను ప్రధానంగా ఇప్పుడు లైవ్కు బహుశా అసలు నేను రాలేనేమో అనుకున్నా, ఈరోజు లైవ్ ఉండదు కావచ్చు, ఇక అంతే అయిపోయిందేమో అనుకున్నా. కానీ వచ్చిన నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మన మీద జరిగే ఫోకస్ ఆ స్థాయిలో ఉంది. నిజంగా ఈ నిర్బంధాలను, ఈ అణిచివేసే ధోరణిని, ఈ కుట్రలను కుతంత్రాలను తట్టుకోవడం అనేది అది ఒక సాహసమైన చర్య. ఏ గివన్నీ ఎక్కడి అంత మీ వ్యక్తిగతం, ఏదో చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టిరు మీరేదో పైసల కోసం అంటే ఇక్కడ పైసలు స్వార్థం కాదు. శాటిలైట్ ఛానళ్ళల్లో మనం ఏదన్నా ప్రశ్న ప్రశ్నించాలంటే యాజ్ ఏ నేనే ఉన్నా, నేను ఆ ఛానళ్ళల్లో డిబేట్ చేసేటప్పుడు నాకు ఒక పేపర్ వస్తుంది, మీరు పలానా పార్టీ లైన్ దాటకూడదు, ఈ పార్టీకి అనుకూలంగానే మాట్లాడాలి అనేది వస్తుంది. ఇది చాలా క్లియర్ కట్టు, ఎవరు అవునన్నా కాదన్నా ఇది పచ్చి నిజం కాబట్టి అక్కడ మాట్లాడలేం. కాబట్టి మనకంటూ సొంతగా సంస్థలు ఉండాలని చెప్పేసి ఇక్కడ పూర్తి స్థాయిలో వైఆర్టీవీని మనం ఏర్పరచుకున్నాం. ఇది ఒక లక్ష్యం ఏంటంటే ప్రజల పక్షాన నిలబడడం కోసం. ఇప్పుడు నేను ఈ అంశాన్ని మీ అందరికీ చెప్పాలి. ఇది ఏంది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014లో కేసీఆర్ కొన్ని సభలలో పాల్గొంటారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం అంటే ఏంది అంటే ఏదైనా పండుగ జరిగినా, ఏదైనా చుట్టం వచ్చినా, చుట్టపోడు వచ్చినా, దోస్తాన్ వచ్చినా, ఇంటికాడ ఏమైనా జరిగినా ఇంత ముక్క సుక్క ఉంటుంది, మన యాటపోతులం కొత్తాం, ఇంతంత కళ్ళు సాక పోస్తాం, మనం కూడా తాగుతాం అనేది జరుగుతున్న సంస్కృతిని చాలా క్లియర్ కట్గా చెప్పిండు కేసీఆర్. అలా అని కేసీఆర్ తాగమని ప్రోత్సహించలే, అలా అని వైన్స్ల మీద ఏదో నీళ్లు తాగినట్టు తాగమని ప్రోత్సహించలే, లేదా కేసీఆర్ డబ్బులు ఇచ్చి ఎప్పుడు తాగించలే. ఇది ఒకటి గుర్తుపెట్టుకోరు. ఏమని చెప్పిళ్ళు? తాగుబోతుల రాజ్యం, మొత్తం తెలంగాణ అంతా తాగుడు రాజ్యం అయిపోయింది అనేది ప్రచారం చేసినాం. ఓకే, శబాష్. మరి మార్పుతో మీరు కోరుకున్న రాజ్యం ఏమంటుందో చూడండి. మార్పుతో తెలంగాణ ప్రజలు కోరుకున్న మార్పుతో ఏమంటుందో రాజ్యం ఒకసారి చూడండి. నేను పెద్ద పదం వాడినా, నాకు తెలిసి నాకు ఉన్న అవగాహన ప్రకారం ఇంత పెద్ద పదం ఎవడు వాడడు. లిక్కర్ ఆదాయం పెరగాలి అంటే తెలంగాణ ప్రజలు సావాలి. Simple logic. ఉదయం ఏదన్నా పనికి వెళ్తే ఆ పని అయిపోయిన తర్వాత సాయంత్రం రాగానే ముక్క సుక్క వేసుకొని తాగితే ఆ ఇంటికి మెయింటెనెన్స్ ఎట్లా వెళ్తుంది, వాళ్ళు ఎట్లా బతకాలి, కష్టకాలం వచ్చినప్పుడు ఎవరు ఆదుకుంటారు? Note this point. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ఇదే స్థానంలో ఉంటే తిట్టి ఆడిపోసుకున్నాం కదా, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం ఏమందాం? తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఇక్కడ ఒక అంశాన్ని నేను తెర మీదకి తీసుకొచ్చిన, ఒకసారి చూడండి. పైసలొచ్చే శాఖలపై సీఎం రివ్యూ చేస్తున్నాడు, పైసలు రాని శాఖలను పక్కన పెట్టిండు. క్లియర్ కట్టు, ఇంకా ముచ్చటేదు. అంబార్కి రిజిస్ట్రేషన్ శాఖలపైన ప్రత్యేకమైన చర్చ చేస్తున్నాడు.
డిజిటల్ ఏరియాల దగ్గర సీసీ కెమెరాలు పెట్టాలని కూడా సలహా ఇస్తున్నాడు. ఆదాయ మార్గాల వైపున డిస్కషన్ చేస్తున్నాడు. నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ను అడ్డుకోవాలని సూచించిండు. వాణిజ్య పన్నులు, రిజిస్ట్రేషన్ శాఖలకు త్వరలో కొత్త భవనాలు, అక్రమ ఇసుక రవాణాను అడ్డుకోవాలన్న సీఎం, ఏళ్లుగా తిష్టవేసిన వారిని తొలగించాలంటూ కూడా ఎవరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిండు. అంటే తెలంగాణ ప్రజలు తాగి సావుర్రి, మీ లివర్లే ఖరాబు కానీ, మీ గుండెలే ఖరాబు కానీ, మీ ఊపిరితిత్తులే ఖరాబు కానీ, మీ పొట్టలో శరీరంలో ఉండే ఎన్ని అవయవాలు ఉంటే అవన్నీ ఏం ఖరాబైనా మాకు సంబంధం లేదు. కానీ ఆదాయం పెంచాలని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు అంటే ఇది ఎంత దారుణమైన మాట ఒకసారి ఆలోచించండి. దయచేసి నేనేమంటున్నానంటే, లిక్కర్ మత్తులో తాగి తూగుతే మన భవిష్యత్తు ఏమైతుంది? లిక్కర్నే నివారించాల్సిన రోజులు ఎందుకు రావట్లేదు? లిక్కర్ ఆదాయంతోనే తెలంగాణ బ్రతుకుతుంది అని తమిళనాడు, కర్ణాటకకు సంబంధించిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక నేత ఏకంగా గతంలో జరిగిన ఒక నేషనల్ డిబేట్లో చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం లిక్కర్ మీద ఫోకస్ పెట్టడం అనేది ఎంత దారుణమైన హేమమైన చర్య అంటే మధ్యతరగతి పేద కుటుంబాల పట్ల ఒక హుక్కుపాదాన్నే మోపినట్టు. ఈ లిక్కర్ అనే దాన్ని ఎందుకు అడ్డుకోలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి ఓ సభలో నాకు తెలిసి ఒక జాతీయ ఏఎన్ఐ అనుకుంటా సంథింగ్, ఏదో ఒక ఛానల్లో, ఈ స్టేట్ మీడియా అయితే కాదు, సెంట్రల్కు సంబంధించిన దాంట్లో, నేను ఖచ్చితంగా తాగను, నాకు తాగే అలవాట్లే. మన ఉన్నాడు కదా రాధాకృష్ణ అన్న వాళ్ళ దోస్తు, ఆయనే చెప్పిండు, అల్లనే కదా చెప్పిండు, అల్లనే చెప్పిండు, అలవాటు లేదు అన్నావు. మరి నీకు అలవాటు లేనిది తెలంగాణ ప్రజల చేత కూడా తాగేటోళ్ళ చేత బంద్ చేపి, డీఅడిక్షన్ సెంటర్లు ఏవో ఉంటాయి కదా వాటి చేత చేపించేసి ఈ మద్యాన్ని చిన్న చిన్నగా బ్యాన్ చేసేసి దసరా వారిగా. మరి ఈరోజు నువ్వు చేస్తున్న పని ఏంది? కేసీఆర్ చేస్తేనేమో లంగ పని చేసినట్టు, నువ్వు చేస్తేనేమో పద్ధతి గల పని చేసినట్టు. ఇప్పుడు దీన్ని ఏమనాలో తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరు సమాధానం చెప్పుర్రి. ఈడ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే లిక్కర్ ఆదాయం పెరగాలి అంటున్నాడు. అంటే ఇక్కడ ఏంది, లిక్కర్ అంటే నీ సావును నువ్వే కొని తెచ్చుకో, నీ జీవితాన్ని నువ్వే రోడ్డు మీద వేసుకో, నీ బ్రతుకును నువ్వే ఆగం చేసుకో అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు దీని గురించి ఏం మాట్లాడతారు? దీని మీద మహిళా సంఘాలు పోరాటం చేస్తాయా, లేకపోతే తాగుబోతు సంఘాలు ఎవరైతుండ్రో, అంటే కామన్గా తెలంగాణ భాషలో అట్లా అంటాం. ఇంటికాడ ఇప్పుడు ఎక్కువ శాతం నిన్ననే వచ్చింది మన వెలుగన్న రాసిండు ఏమని, భర్తలను ఎక్కువ భార్యలు దంతుర్రట, పొల్లు పొల్లు దంతుర్రట. 100లో 80% కుటుంబాలు ఏంది లిక్కర్ దాగి వచ్చేసి తనుకుంటున్నారు అని చెప్పారు. మళ్ళా నేను క్రియేట్ చేసిన అంటారు, ఇదో కథ. ఇగో ఈ నిఘా వ్యవస్థకి ఇదో కథ అయిపోయింది. నన్ను ఏమన్నంటే నేను ఏదన్నా మాట్లాడినా అనుకో, ఏ లేదు లేదు ఇదంతా రంజిత్ క్రియేషన్ అంటారు, ఏంది నేనే మాట్లాడినా అంటారు. అయితే సాక్ష్యాలు చూపెట్టి మాట్లాడతా అని చెప్పిన, ఇక నుండి పేపరు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పిన. ఇగో ఇగో ఇదొక్కసారి వాళ్ళకు చూపెట్టు, మళ్ళా మనల్ని అంటారు. ఇగో ఏమున్నది ఈడ, తాగి తన్నులు తింటున్నారు, భర్తలపై పెరుగుతున్న భార్యల దాడులు, బాధితులలో తాగుబోతులు, నిరక్షరాస్యులు, దేశంలో భర్తలపై 5 ఇంతలు పెరిగిన వైలెన్స్, లిక్కర్ తాగి ఫ్యామిలీని పట్టించుకోకపోవడంతోనే కొడుతున్నామన్న భార్యలు. ఇగో బయోసోషల్ సైన్స్ రీసెర్చ్ సెంటర్లో వెల్లడి. ఆ లిక్కర్ ఆదాయం పెరగాలి రేవంత్ రెడ్డి అంటే ఇల్లు పోయి ఇంటికి పోయి తాగాలి, భార్యలు వచ్చి పొల్లు పొల్లు తనాలి, ఓ షీపిరి అందుకొని ఓ గిన్నెలు అందుకొని కాళ్ళతో ఇక సినిమాలో చూస్తాం కదా, ఇట్లా ఇట్లా ఉక్కుపాదం లెక్క ఏయ్ తన్ను మళ్ళా అన్నట్టు ఇట్లా ఇట్లా నడుస్తుంది అన్నట్టు. తెలంగాణ ప్రజలారా చూడండి, వీళ్ళ పత్రికే, వీళ్ళ అధికారిక పత్రిక కాకపోయినా ఇది అఫీషియల్ అధికారిక పత్రికనే, మనం రాసింది కాదు. మళ్ళీ నా మీద అనేటోళ్ళు కళ్ళు మంచిగా కంటి దవాఖాన పోయి చూపెట్టుకొని వచ్చి చూడు, ఇగో ఇక్కడ రాసిన వార్తనే చదువుతున్నాను నేను. తాగి తన్నులు తింటున్నారు, భర్తలపై పెరుగుతున్న భార్యల దాడులు, బాధితులలో తాగుబోతులు, నిరక్షరాస్యులు, దేశంలో భర్తలపై 5 ఇంతలు పెరిగిన వైలెన్స్, లిక్కర్ తాగి ఫ్యామిలీని పట్టించుకోకపోవడంతోనే కోరుతున్నామన్న భార్యలు ఒప్పుకున్నారాలే. ఈ దొంగనా కొడుకు, ఈ మొండా కొడుకు తాయెత్తాన్ని ఇంటికాడ తన్నుల పడతాను నా చేత అని వాళ్ళ భార్యలు చెప్తున్నారు. ఒక్కసారి పూర్తి స్థాయిలో కూడా ఆలోచించురు తెలంగాణ ప్రజలారా. ఇది లిక్కర్ ఆదాయం పెరగాలని బహుశా రేవంత్ రెడ్డి గారు చెప్తున్న విషయం. మరి ఇప్పుడు ఏం చేద్దాం తెలంగాణ సమాజమా? అయ్యో ఏంది తాగుతానో ఇంటికాడ పిల్లందంతాను, తాగపోతేనేమో వీళ్ళు మంచిగా ఆఫర్లు బంపర్ ఆఫర్లు ఇచ్చి తాగుయిస్తారు. వీళ్ళు ఇంకా అడ్వర్టైజ్మెంట్లు అన్ని చేస్తుర్రని ఇక ముఖ్యమంత్రి చూడు లిక్కర్ ఆదాయం పెరగాలి అంటాడు. ఇప్పుడు దీనికి ఎవరు సమాధానం మాట్లాడతారు? ఒక్కసారి మీరు దయచేసి ఆలోచించాలని చెప్తున్నారు.